గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
రోజంతా బానుడి భగభగలతో జనం ఉక్కిరిబిక్కిరయ్యారు. నిన్న మొన్నటి వరకు నలభై రెండు నుంచి నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలో జనాలు బెంబేలెత్తిపోయారు. కానీ మంగళవారం సాయంత్రం వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. అప్పటి వరకు ఎండ విపరీతంగా కాయగా నిమిషాల్లోనే వాతావరణం మారిపోయి మబ్బులతో చీకట్లు కమ్ముకున్నాయి. అక్కడక్కడ భీకర గాలులు వీచాయి. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షం మొదలైంది. దీంతో రాష్ట్రంలో ఆయా జిల్లాల్లో వాన దంచికొట్టింది. తెలంగాణలో రాగల ఐదు రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, జనగాం, భువనగిరి, రంగారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల్లో మంగళవారం అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడనున్నట్టు తెలిపింది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని పేర్కొంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ కేంద్రం ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసింది. మరో ఐదు రోజుల పాటు రాష్ట్రంలో పలు జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి. ఆదిలాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, ఖమ్మం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ, సిద్దిపేట, వికారాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి జిల్లాలోనూ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ మేరకు ఎల్లో అలర్ట్ జారీ అయింది. బుధవారం పలుచోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. గురు శుక్రవారాల్లో పలుచోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ సూచించింది. జగిత్యాల జిల్లా పేడపల్లి మండలంలోని నంచర్ల గ్రామంలో భారీ ఈదురుగాలుల వల్ల తాటి చెట్టు మధ్యలోకి విరిగిపోయింది. విరిగిన తాటి చెట్టు విద్యుత్ స్తంభంపై పడడంతో స్తంభం కూడా విరిగి విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. ఏపీలోని రాజమండ్రిలో భారీగా వర్షం కురిసింది. రోడ్లన్నీ జలమయం అయ్యాయి. రోడ్లపై ఎక్కడ చూసినా వర్షం నీళ్లే దర్శనమిచ్చాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.